హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల.
srisailam అనగానే ఒక్క రోజులో మల్లన్న మరియు భ్రమరాంబ దేవుల దర్శనం చేసుకొని చకచకా ఇంటికి వెళ్ళిపోతానికే ఎక్కువ మంది ఆలోచిస్తారు. కానీ అందులో కొంతమంది మాత్రమే ఇంకొక రోజు కేటాయించి సైట్ సీయింగ్ చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలా కాకుండా వచ్చిన వారు srisailam మొత్తం తిరిగి చూడాలనుకుంటే ఎన్ని రోజులు గట్టిగా పది నుంచి పదిహేను లేదా ఇరవై రోజులైనా సరిపోనన్ని అద్భుతమైన రహస్యాలు, దేవాలయాలు, జలపాతాలు, మఠాలు అవన్నీ nallamala forestలో దాగి ఉన్నాయి. srisailam చుట్టూ మరెన్నో శక్తివంతమైన దేవాలయాలు ఉన్నాయి. వాటిలో ఈరోజు మీకు ఒకటి చూపించబోతున్నాను. అదే istakameswari అమ్మవారి టెంపుల్. nallamala forest మధ్యలో ఒక రహస్య ప్రదేశం ఉంది. అక్కడే చెంచులగూడెం ఒకటి ఉంది. ఆ చెంచులగూడెంలోనే మీరు కోరుకున్న కోరికలు తీర్చే istakameswari అమ్మవారు వేంచేసి ఉన్నారు. అయితే అమ్మవారు పేరుకు తగ్గట్టు కోరుకున్న కోరుకున్న కోరికలన్నీ తీరుస్తారని ప్రసిద్ధి చెంది ఉంది. అయితే ఆ అమ్మవారి దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఎక్కడి నుంచి ఆ టూర్ అనేది ఉంటుంది, ఎంత సమయం పడుతుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడే మేము అక్కడికి రీచ్ అయ్యాం. జీప్లో వచ్చాము మేము. అప్పుడు అక్కడి నుంచి జీప్ పార్కింగ్ పాయింట్ నుంచి ఇది వాకబుల్ డిస్టెన్స్. అక్కడ దే ఆ దేవస్థానానికి వెళ్తున్నాం. అయితే ఇది బుక్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లోనే చేసుకోవచ్చు, ఆఫ్లైన్లోనే చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, పైగా మీకు ఆల్రెడీ రిజర్వ్ అయిపోయి ఉంటాయి. అట్లా కాకుండా ఆఫ్లైన్లో అయితే మీరు డైరెక్ట్గా srisailam నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో శిఖరం అనే పాయింట్ ఉంటుంది. ఆ శిఖరం అనే పాయింట్కి పక్కనే నల్లమ nallamala forest సంబంధించి నెక్కంటి టూరిజం పాయింట్ ఒకటి ఉంటుంది. ఆ నెక్కంటి టూరిజం పాయింట్ దగ్గర ఆఫ్లైన్ టికెట్స్ అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ఆ దేవస్థానానికి చేరుకున్నాం. అక్కడ ఎంట్రన్స్లోనే మనకి లంబోదరుడు వేంచేసి ఉన్నాడు. అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి ముందు ఫస్ట్ ఈ లంబోదరుని దర్శించుకొని ఇక్కడ నుంచి అమ్మవారి దగ్గరికి మనం వెళ్తామన్నమాట. ఇది వాకబుల్ డిస్టెన్సే, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఈ దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు చూపించే ఈ మార్గంలోనే మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, విఘ్నేశ్వరుణ్ణి ఎంత చక్కగా విభూతితో డెకరేట్ చేశారో. ఇంకా బుకింగ్ విషయానికి వస్తే ఆన్లైన్లో నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే వాటి గురించి నేను లాస్ట్లో మీకు వివరిస్తాను. ఇంకా ఆఫ్లైన్ దగ్గరకు వస్తే, ఆ శిఖరం దగ్గరకు వస్తే per head thousand rupees charge చేస్తారు. అయితే మీరు
ఇక్కడికి రావాలంటే ప్రైవేట్ వాహనాల్లో రావడానికి కార్లకి అయితే అలో లేదు, బైకులు అయితే రావచ్చు. అది మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని రండి.
ఎందుకంటే నేను ప్రైవేట్ వెహికల్స్ బైక్స్ రావడం నేను చూశాను. అయితే సంవత్సరానికి శివరాత్రి ఉగాది టైంలో మాత్రం పది రోజులు పది రోజులు కాలినడకన రావడానికి ఎలా ఉంటుంది. అయితే బైకుల మీద వచ్చినా కాలినడకన వచ్చినా టికెట్ అయితే ఏముండదు, ఫ్రీ ఫ్రీగానే రావచ్చు. అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెహికల్స్లో వస్తే మాత్రం మనం ఛార్జ్ పే చేయాలి. దేవస్థానానికి ఎదురు
తినుబండారాలు, అలాగే అమ్మవారికి గాజులు, పసుపు, కుంకుమ, పూజా సామాగ్రి అవన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంకా బుకింగ్ కోసం వస్తే మీకు పర్ హెడ్ థౌజండ్ రూపీస్ అని చెప్పాను కదా. ఒక జీప్కి ఎయిట్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ మాత్రం అలో చేస్తారు. ఇక్కడ ఏవో ఉన్నాయి చూడండి, ఇతను అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి దీని కథ ఏంటి అనేది.
ములకర్లు ఏంటి?
దిష్టికి ఇది కట్టుకుంటారు.
దిష్టికా? ఏం చెట్టు అంటారు అది?
గారది గారగట్ట.
గారగట్ట చెట్టు.
చూశారు కదా, దిష్టికి పెడతారంట. ఇవన్నీ హెయిర్కి వాడుకునేవి, అలాగే నొప్పులకు వాడుకునే బాంబ్స్, ఇవి నిమ్మకాయలు, అలాగే పక్కన పూజా సామాగ్రి, గాజులు కానీ సాంబ్రాణి కానీ ఇట్లాంటివన్నీ. ఇప్పుడే దేవస్థానానికి దగ్గరకు వచ్చేసాం మనం. చూస్తున్నారు కదా, ఇక్కడ మరొక లంబోదరుడు ఉన్నాడు. అలాగే కాదు, అమ్మాయిలు అబ్బాయిలు వివాహ సిద్ధి కోసం శ్లోకం కూడా ఉంది. ఈ శ్లోకాన్ని రోజుకి ఇరవై ఒక్క సార్లు స్మరిస్తే, అలాగే ఈ కింద చూపిస్తున్న శ్లోకాలు అయితే రోజుకి ఒక వెయ్యి నూట ఎనిమిది సార్లు స్మరించాలి. అప్పుడు వారికి అతి త్వరలోనే వివాహం జరుగుతుందని ఇక్కడ మీకు నోటీస్ బోర్డులో చూపిస్తున్నారు. అలాగే చాలామంది చెప్తూ ఉన్నారు. అంతేగాక అమ్మవారు పేరుకు తగ్గట్టు నుదుటిన బొట్టు పెట్టి మనం కోరికలు కోరుకోవాలన్నమాట. మీరు istakameswari అమ్మవారికి నుదుటిన బొట్టు పెట్టి మీరేం కోరుకోవాలనుకుంటున్నారో అది కోరుకోండి. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి నుదుటిన బొట్టు పెట్టే సమయంలో మనకు ఒక విగ్రహాన్ని తాకుతున్న ఫీలింగ్ కాకుండా నిజంగానే ఒక మనిషికి మనం బొట్టు పెడుతున్నాం అనే ఫీలింగ్ కలుగుతుంది. అది మీరు పెట్టేటప్పుడు గమనించండి. ఇప్పుడు మీకు చూపించాను కదా, అక్కడ అమ్మవారికి దీపారాధన చేసి ఆ తర్వాత ఈ గృహలోకి, అంటే ఇది చిన్న గృహ ఒకటి ఉంది, ఈ గృహలోకి దర్శనానికి వెళ్ళాలి అమ్మవారిని దర్శించుకోవడానికి. అయితే అది బాగా చీకటిగా ఉంటుంది, మనకేమి కనపడదు. ఎందుకంటే విద్యుత్ దీపాలు ఏముండవు, అమ్మవారు దీపపు కాంతిలోనే ఉంటారు. చూడవచ్చు మీకు అమ్మవారు కొంచెం లైట్గా కనిపిస్తున్నారు. నేను మీకు చూపిస్తాను అమ్మవారిని. అదే చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ మనం దీపారాధన చేసుకోవాలి ఫస్ట్. దేవస్థానం ఎదురుగా ఉంటుంది. ఈ పరిసరాల్లో మనం దీపారాధన చేసుకొని ఆ తర్వాత గృహలోకి వెళ్ళాలి మనం. అయితే ఈ istakameswari అమ్మవారి ఆలయం srisailam లో తప్ప మరి ఎక్కడా లే ఎక్కడా మీకు వినపడదు, కనపడదు. ఈ srisailam nallamala forest లో మాత్రమే ఈ అమ్మవారి దర్శనమిస్తారు. అలాగే మీరు కోరుకున్న కోరికలను ఖచ్చితంగా తీరుస్తారని ఇక్కడ ప్రత్యేకంగా చాలామంది చెప్పారు. అందుకే మేము ఎలాగైనా చూడాలనే ఉద్దేశంతో వచ్చాము. మీరు అవకాశం చూసుకొని మిస్ కాకుండా రావడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ srisailam లో ఎన్నో దేవాలయాలు, మహిమాన్వితమైన దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ చూడాలంటే చాలా గుండె ధైర్యం కావాలి. ఎందుకంటే nallamala forest లో ఉంటాయి కాబట్టి. అదిగోండి అమ్మవారు అమ్మవారు దర్శనం ఇచ్చారు. చూసి తరించండి. రావడానికి ప్రయత్నం మాత్రం చేయండి. ఇంక నేను ఇది ఆన్లైన్లో ఎట్లా బుక్ చేయాలి అనేది చెప్తానన్నాను కదా. ఇది టికెట్ వచ్చేసి పర్ హెడ్ థౌజండ్ రూపీస్ ఉంటుంది, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా సరే. ఇది ఎలా బుక్ చేసుకోవాలంటే ఎన్ఎస్టిఆర్, మీరు గూగుల్లోకి వెళ్ళిన తర్వాత N S T R dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఆ వెబ్సైట్లో రైట్ సైడ్ టాప్లో త్రీ బటన్స్ ఉంటాయి. ఆ బటన్స్ అంటే లైన్స్ అన్నమాట. ఆ లైన్స్ని క్లిక్ చేస్తే అందులో మీకు బుకింగ్స్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది ఈ బయటకు వచ్చిన తర్వాత ఈ చెట్టు కింద శివలింగం ఉంది. అక్కడే ఆ చెట్టు కింద అన్నదానం జరుగుతుంది. అది చూస్తున్నారు కదా, దర్శనానికి వచ్చిన వారికి అన్నదానం అనమాట. ఆ ఎదురుగా చిన్న కోనేరు కూడా ఉంది. ఇంక మళ్ళీ మనం బుకింగ్స్ విషయానికి వస్తే అందులోకి వెళ్ళిన తర్వాత కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఈజీగానే అర్థమైపోద్ది ఎలా బుక్ చేయాలనేది. ఆ త్రీ బటన్స్ రైట్ సైడ్లో ఉంటాయి లైన్స్, అది క్లిక్ చేస్తే అందులో బుకింగ్స్ అనేది ఉంటుంది. ఆ బుకింగ్స్లోకి వెళ్తే మీకు ఇక్కడ చూపించిన విధంగా ఒక్కొక్క టూర్ యొక్క ప్యాకేజెస్ ఉంటాయి. వాటి గురించి నో మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకుని మీకు కావాల్సింది మీరు బుక్ చేసుకోవచ్చు. Debit card, credit card, net banking ద్వారా కూడా చేసుకోవచ్చు. అయితే దానికి ఛార్జెస్ అప్లికబుల్. అది గ్రేటర్ దాన్ టూ థౌజండ్ రూపీస్కి ఎక్స్ట్రా ఉన్నవాటికి ఛార్జెస్ పడతాయి, లోపల ఉన్నవాటికి ఛార్జెస్ ఏముండవు. అది బుక్ చేసుకునే విధానం. దీన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోండి. ఇక్కడ ఇవే కాదు, ఈ వెబ్సైట్లో మీకు ఇంకా చాలా ప్యాకేజెస్ ఉంటాయి. పచర్ల, అలాగే రోళ్లపాడు జంగిల్ సఫారీ, మళ్ళా తుమ్మల బయలు, ఇట్లా చాలా ఉంటాయి. మీకు ఇక్కడ ఇండికేషన్స్ కూడా వాళ్ళు ఇస్తారు. ఒక పర్ హెడ్ ఎట్లాగనేది క్యాంపులు ఉంటాయి అన్నమాట. మీరు కాటేజెస్లో కావాలంటే కాటేజెస్, కాటేజెస్ కాదు మీకు టెంట్లు ఉంటాయి. ఆ టెంట్స్లో మీకు కావాలంటే ఛార్జెస్ అంటే per head maximum six thousand నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీరు చూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. చెక్ ఇన్ ట్వెల్వ్ పిఎం నుంచి next day twelve eleven A M దాకా ఉంటుంది. ఫుడ్డు ఈ అకామిడేషన్ మొత్తం అందులోనే ఇంక్లూడ్ అనమాట. ఇద్దరు కాకుండా అది ఇద్దరికి పర్ హెడ్ ఉంటుంది. అట్లా కాకుండా ఒక పర్సన్ ఎక్స్ట్రా ఉంటే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీరు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. అంటే టూ పర్సన్స్కి నేను చెప్పాను సిక్స్ థౌజండ్ కానీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. త్రీ పర్సన్స్ వెళ్తే ఇంకో అడిషనల్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. అట్లా ఉంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు.
ఆల్మోస్ట్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మొత్తం నేను కవర్ చేస్తాను. మీకు ఏదన్నా సందేహాలు ఉంటే మీరు కామెంట్స్లో అడగొచ్చు, నేను దాన్ని క్లారిఫై చేస్తాను. ఈ దర్శనం మాత్రం మిస్ అవ్వద్దు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ గణేష్.